ఇప్పుడు వారికి మరొక సన్నిహితులు, వారు చదువుకుంటున్నప్పుడు సహా అధ్యయనం చేసినటువంటి డాక్టర్ శ్రీరంగాచార్య గారు వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. సార్.
వేదిక పైన ఉన్న పెద్దలకు, సభాసదులకు, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించటానికి ఉద్యుక్తులైన శ్రీహరి కుటుంబము, మా యాదగిరి మొదలైనటువంటి వాళ్ళు అందరికీ కూడా మొట్టమొదటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, శ్రీహరిని గురించి మా రామారావు గారు, మా కె శ్రీనివాస్ చాలా విషయాలు చెప్పినారు. ఇది ఎట్లుంటుందంటే బాణోచ్చిష్టంలాగా ఉంటుంది నేను ఏ విషయం చెప్పినా. శ్రీహరి గారిని నేను మొట్టమొదటిసారిగా మున్నాలాల సంస్కృత కళాశాలలో చూసినాను. ఇంతకుమునుపు భాగవతం రామారావు గారు చెప్పినారు. అక్కడే కండ్లకుంట అళాసింగరాచార్యుల గారు, కేరళ సుబ్రహ్మణ్య శాస్త్రి గారు సంస్కృతం చెప్పేవాళ్ళు. భాగవతం రామారావు గారు, మా అన్నయ్య లక్ష్మణమూర్తి గారు వేదాంతం డిపోయలు చదువుతున్నారు. తర్వాత శ్రీనివాస్ అన్నగారైన శేషాచార్యుల గారు మహబూబ్ కాలేజీలో పీయూసీ చదువుతుండేవాడు. ఇక్కడ వీళ్ళందరూ ఎందుకున్నారు అక్కడ అంటే ఒకటే సామెత సంస్కృతంలో, ఓదన పాణినీయాహ అని ఒక సామెత ఉంది సంస్కృతంలో. పాణినీయం నువ్వు ఎందుకు చదువుతున్నావురా అంటే వాళ్ళు ఓదనం పెడతారు కాబట్టి, అన్నం పెడతారు కాబట్టి నేను వ్యాకరణం చదువుతున్నా అన్నాడట ఒకడు. ఇంకొకడు ఉండి కంబల చారాయణాహ అన్నాడట. నువ్వు చారాయణ వ్రతం ఎందుకు చేస్తున్నావు అంటే నాకు గొంగడిస్తారు కాబట్టి కంబల చారాయణాహ అని. వీళ్ళంతా ఓదన పాణినీయులు అప్పుడు. ఇంకొకటి సింగరాచార్యుల గారు కానీ కేరళ సుబ్రహ్మణ్య శాస్త్రి గారు కానీ ఒక పెద్ద హాల్ లాగా ఉండేది. ఒక మూలకొకళ్ళు ఒక మూలకొకళ్ళు కూర్చొని పాఠాలు చెప్పేవాళ్ళు. అప్పుడు కె శ్రీనివాసు అన్న జ్వాలా నరసింహాచార్యులు ఇప్పుడు బ్యాంక్ ఆఫీసర్గా రిటైర్ అయ్యి హైదరాబాద్లో ఉంటున్నాడు. ఆయన చిన్న పిల్లవాడు. ఆయనతో నేను, రామారావు గారు, మా అన్నయ్య ఆడుకునేవాళ్ళం. అదే దాంట్లో వెనుక సింగరాచార్యుల గారి కుటుంబంతో ఉండేవాడు. అంటే అప్పుడు అక్కడి నుంచి ఆయన శ్రీహరి వేదాంతవర్ధిని కళాశాలకు వచ్చినప్పుడు అక్కడి జీవిత విశేషాలు రామారావు గారు చాలా చెప్పినారు. ఆ రోజుల్లో పద్ధతి ఎట్లా ఉండేది, బ్రాహ్మణ కూటం వేరు, శ్రీ వైష్ణవ కూటం వేరు భోజనాలకు. రామానుజ కూటం, శైవ కూటం. ఈ రామానుజ కూటంలో మేము ఉండేవాళ్ళం. శైవ కూటంలో కొందరు ఉండేవాళ్ళు, వేములవాడ, మెదక్ సంబంధికులు. ఈ రెండిటికి సంబంధం లేనటువంటి వాళ్ళు శ్రీహరి లాంటి వాళ్ళు. వాళ్ళు అక్కడ హనుమదాలయంలో ఒక స్తంభం దగ్గర కూర్చోబెట్టి వాళ్లకు విస్తరి వేసి వడ్డించేవాళ్ళు. అట్లా వడ్డించే వంతు వచ్చిన వాళ్ళల్లో నేనొకడిని. మా శ్రీహరికి వడ్డించేవాడిని. అట్లా బ్రాహ్మణేతరులైన విద్యార్థులు ఆ రోజుల్లో ఒక ఐదు ఆరుగురు ఉండేవాళ్ళు.
అట్లా గురుకుల క్లిష్టుడై, స్వామివారి అభిమాన పాత్రుడై సంస్కృత వ్యాకరణాన్ని చదివి శాంతి చేసినటువంటి మహానుభావులు ఇద్దరే ఇద్దరు నల్లగొండ జిల్లాలో. ఒకరు కళ్ళకుంట అడాశంకరాచార్యుల గారు, రెండవ వాడు ఆచార్య రవ్వా శ్రీహరి. ఇద్దరే నల్లగొండ జిల్లాకు మకుటాయమానంగా ఉన్నటువంటి వ్యాకరణ విద్వత్ సంస్థవనీయులు వాళ్ళిద్దరు. అటువంటి వాళ్ళ చేత ఆ జిల్లా ఆ శబ్ద శక్తి పునీతమైంది. తర్వాత శ్రీహరి గారు వివిధ పదవులు పొందినారు. మేమంతా కలిసి కొంతకాలం నల్లకుంటలోను హైదరాబాద్లోనూ నివాసం చేసినాం, వండుకొని తిన్నాం. మా బాధలు అవన్నీ కూడా నేను జీవన పర్వం అనే గ్రంథంలో నా శ్రీహరి సంబంధాన్ని గురించి రాసుకున్నాను. అయితే ఆయన ఇంతకు రామారావు గారు చెప్పినట్టు ఏ పుస్తకాన్ని ఇంకొకళ్ళ చేతికిచ్చి దీన్ని చూడండి అనకపోయేవాడు. కానీ తిరుపతిలో ఉన్నప్పుడు తాళ్లపాక వాళ్ళ గురించి ఒక నిఘంటువు తయారు చేసినాడు, పద నిఘంటు, తాళ్లపాక పద నిఘంటువు. ఆ కట్ట కట్ట తన రాతతో మా ఇంటికి పంపించినాడు. ఏంది అంటే దాంట్లో ఒక స్లిప్ పెట్టినాడు, ఈ పదాలను మీరు చూచి చేరవలసిన పదాలను దీంట్లో చేర్చగలరు అని. దాంట్లో కొన్ని పదాలు ఉన్నాయి. ఎల్లి అని ఒక పదం వచ్చింది. ఎల్లి అంటే తెలంగాణలో ఏంది, ఎల్లి గతించే నేడు నన్ను దూతగా పంపిరి అనేటువంటి పద్యాలలో ఒకటి ఎల్లి అనేటువంటిది పోతన గారి ప్రయోగం కూడా ఉంది. కానీ ఇక్కడ తెలంగాణ వాడకంలో ఎల్లడు ఎల్లమ్మ అనేటువంటి దాన్ని ఒక రోజుల్లో ఎల్లి అనేటోళ్ళు, ఎల్లిగాడు అనేవాళ్ళు. ఎల్లయ్య అనే తర్వాత వచ్చింది. ఈ ఎల్లి అనేటువంటిది పదము తాళ్లపాక వాళ్ళ నిఘంటువులో ఉంది. ఆ పదాన్ని ఆయన అండర్లైన్ చేసి పెట్టినాడు, ఇది ఎందుకు ఇట్లా రాసినాడు అని. ఆ వివరణ అంతా నేను కాగితంలో రాసినాను. అట్లాగే ఒక ముప్పై ఐదు పదాలను నేను రాసి స్లిప్లో పెట్టి శ్రీహరి గారికి పంపించినాను. ఆయన ఎంత సహృదయుడు అంటే ఆయన మళ్ళీ ఏమీ అనకుండా మొత్తం ముప్పై ఐదు పదాలను యాజ్ it ఈజ్గా అట్లాగే డిక్షనరీలో ఎక్కించినాడు. అంటే ఆయన ఆ రోజుల్లో నన్ను నమ్మినాడు నిఘంటువు గురించి. ఇంకొకటి, ఆయన ఎందు విద్యాతృష్ణ తప్ప ఇంకొకటి లేదు. ఏం చదవాలి, ఎట్లా చదవాలి అని. బహుశా ఆయన గ్రంథ భాండాగారం మన రమేష్ వాళ్ళు అనంతలక్ష్మి గారు ఏనాడైనా చదివితే నా ఒక ఐదారు పుస్తకాలు దొరుకుతాయి ఆయన భాండాగారం. నేను ఆయన నిఘంటువు కానివ్వండి, మాండలిక పదకోశానికి నల్లగొండ జిల్లా ప్రజల భాష గురించి కొన్ని పుస్తకాలు ఇచ్చినాను. అవి ఎక్కడో పడ్డాయి వాట్లల్లో, ఆ సముద్రంలో. అందుకొరకు శ్రీహరి గారిని గురించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మా యాదగిరి పాండయ్య మొదలైనటువంటి మా రాములు మొదలైన పెద్దలందరినీ నేను అభినందిస్తూ, ఈ సంవత్సరం అంటే రఘునాథ శర్మ లాంటి ఉద్దండుడైన సంస్కృత పండితుడు లభించినాడు. వచ్చే సంవత్సరం ప్రశ్నార్థకం నా ఊహలు.
నలిమెల భాస్కర్ లభించినాడు. ఆ విధంగానే వచ్చే సంవత్సరం కూడా ఈ కార్యక్రమం జరగాలి అని నేను కోరుకుంటాను. అయితే నేను చిన్న సవరణ ఒకటి యాదగిరికి చేయదలుచుకున్నాను. శ్రీహరి గారు పుట్టినరోజు కానీ వారు అస్తంగతులైన రోజు కానీ తెలుగు తిథి ప్రకారంగా దాన్ని గుర్తుంచుకొని ఆ రోజు నాడు ఈ కార్యక్రమం జరిపితే యోగ్యంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఏదో ఒక రోజు జరపడం అనేది వేరు, దానికి ముందుగా వాళ్ళ పిల్లలు కూడా వారి అర్ధాంగి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించేటట్టుగా చూసుకోవడం బాగుంటుందని విశ్వసిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
డాక్టర్ శ్రీరంగాచార్య గారు వారి సందేశం మాకు శాసనం. తప్పకుండా వారి సూచనను మేము ఆచరిస్తామని తెలియజేస్తున్నాం కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో.